హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తొలి ఏకాదశి విశిష్టత గురించి, అలాగే ఆ రోజున శ్రీహరిని ఎందుకు పూజించాలి, శ్రీహరి ఆ రోజు యోగనిద్రలోకి వెళ్ళడానికి గల కారణం ఏమిటి, అలాగే ఆ రోజు మనం చేయవలసిన పూజ, పాటించవలసిన నియమనిష్టలు ఏమిటో ఒక్కసారి తెలుసుకుందామండి. ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి, శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శయనిస్తాడు. అందుకే దీన్ని శయన ఏకాదశి అంటారు. ఈ రోజున యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కోవడమే ఉత్థాన ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి తర్వాత రోజు ద్వాదశినే క్షీరాబ్ద ద్వాదశి అంటారు. శ్రీహరి యోగనిద్రలో ఉండే ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి చాతుర్మాస దీక్ష చేస్తారు. తాళజంగుడు అనే రాక్షసుడి కుమారుడు మురాసురుడితో మహావిష్ణువు యుద్ధం చేసి అలసిపోతాడు. ఆ సమయంలో తన శరీరం నుంచి జనించిన కన్య పేరుని ఏకాదశి అంటారనమాట. అందుకే ఈ విధంగా వచ్చింది ఏకాదశికి ఆ పేరు. రుక్మాంగదుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించే సమయంలో మోహిని రూపంలో వచ్చి పొందకోరిన రంభను తిరస్కరించాడు. ప్రస్తుతం ఈ దీక్షని మఠాధిపతులు, సన్యాసులు మాత్రమే ఆచరిస్తున్నారు. చాతుర్మాస దీక్ష చేపట్టిన వారు 4 నెలల పాటు ఆహార నియమాలు పాటిస్తూ కఠిన నిష్ఠతో కామక్రోధాదులను విసర్జించి చేస్తారు. నిజానికి పంచభూతాదులు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, వాటి గమనాన్ని బట్టి ప్రకృతిలో మార్పులకు సంకేతం. ప్రత్యక్ష దైవం సూర్యుడు దక్షిణం వైపునకు మరలిన రోజు ఈ రోజు. ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. చాతుర్మాస దీక్షతో పాటు గోపద్మ వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. దీన్ని తొలి ఏకాదశి మొదలు కార్తీక శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ద ద్వాదశి వరకు ఆచరించాలని పురాణాలు చెబుతున్నాయి. ఆషాఢమాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుద్ధి చేసుకుని శ్రీహరిని నియమనిష్టలతో పూజించాలి. శుభ్రం చేసుకుని విష్ణుమూర్తిని పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరించాలి. తర్వాత పొంగలిని నైవేద్యంగా సమర్పించాలి. మన ఇష్టానుసారం మన శక్తి కొద్దీ ఏదైనా సమర్పించుకోవచ్చు. ఏకాదశి వ్రతం ఆచరించేవారు మాంసాహారం, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములతో చేసినవి, వండిన ఆహార పదార్థాలను తీసుకోకూడదు. అలాగే మంచం మీద అస్సలు పడుకోకూడదు.
ఈ నియమనిష్టలతో పాటు మనసును ప్రశాంతంగా ఉంచుకుని మంచిగా ఉంటూ చక్కగా వ్రతం పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఈ ఏకాదశికి ఈ శ్రీహరి యోగనిద్రలోకి వెళ్ళడానికి గల కారణం ఏమిటి, ఆ యొక్క విశిష్టత ఏ పురాణంలో ఉంది, దానికి సంబంధించిన పురాణ కథలు ఏమిటో కూడా మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని MVDL All in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తొలి ఏకాదశి విశిష్టత.